అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్: కొత్త రేషన్ కార్డుల జారీపై తాజా అప్డేట్, దరఖాస్తుల స్వీకరణ అక్కడే. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. telangana లో కొత్త రేషన్ కార్డుల జారీకి రంగం సిద్ధమవుతుంది. అక్టోబర్లోనే దరఖాస్తులు స్వీకరించాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. త్వరలోనే గ్రామాలు, వార్డుల్లో ప్రభుత్వం ప్రత్యేకంగా సమావేశాలు నిర్వహించనుంది. అక్కడే దరఖాస్తులు కూడా స్వీకరించనున్నారు. అలాగే అర్హులందరికీ డిజిటల్ రేషన్ కార్డులు ఇచ్చేదానిపై ఇటీవలే మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి చర్చించారు. ఈ అంశంపై త్వరలోనే మరోసారి సమీక్ష నిర్వహించాలని నిర్ణయించారు. అక్టోబర్ నెల నుంచే దరఖాస్తులను స్వీకరించేందుకు సిద్ధం కావాలని కూడా సూచించారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.